Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడి గంటలు కార్యక్రమానికి స్వాగతం. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరువీధి ఉత్సవ సేవ అనంతరం శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఊయలలో ఆసీనులై భక్తులకు దర్శనమిచ్చారు. అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో శ్రీ స్వామివారికి మంగళహారతులు సమర్పించారు. యాదాద్రి జిల్లా స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆది మధ్యాంతరహితుడైన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని మాడవీధులలో శోభాయమానంగా ఊరేగించారు. భక్తులు గోవింద నామస్మరణలు చేస్తూ శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు.
మేలు మేలుగా నీవు మెరయుటింత ఈలాగునా కొరకు ఇంత చేసితివిగా, మేలు మేలుగా నీవు మెరయుటింత ఈలాగునా కొరకు ఇంత చేసితివిగా.
మేళతాళ, మృదంగ, మంగళధ్వనుల మధ్య శ్రీ స్వామివారికి తిరువీధి ఉత్సవ సేవను ఘనంగా నిర్వహించారు. అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో శ్రీ స్వామివారికి మంగళహారతులు సమర్పించారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం సమేత స్వర్ణగిరి శ్రీవేంకటేశ్వర స్వామినః సహస్ర దీప అలంకరణ సేవా మహోత్సవాఖ్యే కర్మణి సదాధారమునేన్యామదేవా తస్మై దేవాయ అభిజామదేవ నారాయణాయ కించిత్ జలమర్క హస్త్రాయ కిరీటా కుండలామనమాల పురుషోత్తమాయ నమః.
భద్రాద్రి రామయ్య సన్నిధిలో విశ్వరూప సేవ కన్నుల పండుగ జరిగింది. వేద పండితులు, అర్చకుల వేద మంత్రోచ్చరణల నడుమ ఆద్యంతం భక్తి శ్రద్ధలతో సాగిన ఈ సర్వదేవతా అలంకరణ అద్భుత ఘట్టం భక్తులను మంత్రముగ్ధుల్ని చేసింది. భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామివారి సన్నిధిలో శ్రీ ముక్కోటి వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాల సందర్భంగా చివరి రోజైన ఆదివారం సాయంత్రం సర్వదేవతా అలంకరణ నిర్వహించారు. ఈ వేడుకను తిలకించేందుకు భక్తులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఆలయంలోని అన్ని దేవతామూర్తులను ఒకే వేదిక వద్దకు చేర్చి విశేష పూజలు నిర్వహించారు. వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారిని దర్శించుకోలేని వారు ఈ విశ్వరూప సేవ రోజు స్వామివారిని దర్శించుకోవటం వల్ల అంతటి పుణ్యఫలితం దక్కుతుందని ఆలయ పండితులు తెలుపుతున్నారు. ప్రధాన ఆలయంలోని సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రస్వామివారిని సకల రాజ లాంఛనాల నడుమ టేడా మండపం వద్దకు తీసుకువచ్చిన అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. భక్తజన సందోహం, రామనామస్మరణల నడుమ స్వామివారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. విశ్వరూప సేవను పురస్కరించుకొని ఆలయ అర్చకులు విశేష ప్రసాదాన్ని నివేదన చేశారు. అనంతరం ఆ ప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేశారు.
దేవదేవం భజే దివ్య ప్రభావం. దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరి రణపుంగ.
కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవానికి శుభముహూర్తం ఆసన్నమైంది. ఈ సందర్భంగా ఆలయంలో ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు జరిగే స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు తరలిరానున్నారు. కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవానికి ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయానికి అభిముఖంగా శోభాయమానంగా ఏర్పాటు చేసిన చలువ పందిరిలో కళ్యాణ మండపం పలు రకాల పుష్పాలు, కళ్ళు మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీప అలంకరణలతో దేదీప్యమానంగా వెలుగొందుతోంది. ఉభయ దేవేరులతో స్వామివారి పరిణయ ఉత్సవానికి శుభముహూర్తం సమీపిస్తున్న వేళ అంతటా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఫిబ్రవరి నాలుగు నుండి పదమూడు వరకు జరిగే స్వామివారి దివ్య కళ్యాణ ఉత్సవాన్ని తిలకించేందుకు రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలివస్తున్నారు.
వరదం విష్ణునృసింహోపరాజితం శరణ్యం సర్వలోకానాం ఆపర్ణార్థ నివారణం. భక్తులకు విజ్ఞప్తి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గల నవనరసింహ స్వయంభూ క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతున్నటువంటి అంతర్వేద శ్రీ స్వయంభూ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం ఆలయ ప్రధానటువంటి కానింగపల్లి శ్రీనివాస్ గారిని మాట్లాడుతున్నానండి. భక్తులకు విజ్ఞప్తి. ఫిబ్రవరి నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రథసప్తమి సందర్భంగా స్వామివారి వార్షిక కళ్యాణోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభించబడుతున్నాయి. నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రాత్రి స్వామివారికి విశేష అర్చనల అనంతరం ముద్రిక అలంకరణ కార్యక్రమం అనగా స్వామివారిని పెండ్లు కుమారుని గాను అమ్మవారిని పెండ్లు కుమార్తెగా చేయ కార్యక్రమంతో కళ్యాణోత్సవాలు శ్రీకారం చుట్టబడుతున్నాయి. అలాగే ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం రాత్రి నవమి సందర్భంగా స్వామివారికి సాయంత్రం విశేష అర్చన అనంతరం ధ్వజారోహణ కార్యక్రమం అనగా విశ్వసేన పూజ, పుణ్యహావచనం, అంకురార్పణతోటి వైఖానసాగమ ప్రకారంగా సప్తాహ్నిక దీక్షతోటి ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభించడానికి ఆచార్య అర్చక ఋతుకు పండితులందరూ కూడా సిద్ధంగా ఉన్నాం.
గుంటూరు జిల్లా పెదరావూరు గ్రామ శివారు వ్యవసాయ క్షేత్రంలో పద్దెనిమిది అడుగుల ఏకరాతి ఆంజనేయ స్వామివారి విగ్రహాన్ని ఆవిష్కరించారు మైసూర్ దత్తపీఠాధిపతి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ. ఈ సందర్భంగా స్వామివారు భక్తులకు ఉపదేశాలు ఇచ్చారు. గుంటూరు జిల్లా తెనాలి మండలం పెదరావూరు గ్రామ శివారు వ్యవసాయ క్షేత్రంలో పద్దెనిమిది అడుగుల ఏకరాతి ఆంజనేయ స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి మైసూర్ దత్తపీఠాధిపతి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ గ్రామానికి వచ్చారు. ఈ సందర్భంగా భక్తులు గణపతి సచ్చిదానంద స్వామివారికి ఘనంగా స్వాగతం పలికారు. అక్కడ ఏర్పాటు చేసిన ఆంజనేయ స్వామివారి విగ్రహాన్ని స్వామీజీ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన భక్తులను ఉద్దేశించి మాట్లాడారు.
సత్సంగం చాలా ముఖ్యం. ఆలయాలు కట్టడం, బిల్డింగులు కట్టడం కాదు ముఖ్యం. మనం ఉద్ధరించబడాలి. మనం మనం ఎప్పుడెప్పుడు ఎవరో తప్పుకుంటామో తెలియదు. చిన్న మనకు ఛాన్స్ ఇచ్చాడు స్వామి. వంద సంవత్సరాలు పెద్ద ఛాన్స్ కాదు అది. ఎప్పుడు పోతామో తెలియదు కదా. ఎప్పుడు మనకు అది రహస్యం. అది మనకు భగవంతుడు ఆ రహస్యం ఇచ్చాడు మనకు. ఆ రహస్యాన్ని ఏమైనా తెలిపితే మనంతా పోస్ట్పోన్ చేసుకుంటాం, ఫోన్ చేసుకుంటాం. మనం తెలపడు. రెండు రహస్యాలు, పుట్టడం, మళ్ళటం, తెలిపే తెలపడు. శిశువు పుట్టి ఉండేంత వరకు తెలియదు మనకు, ఉంటుందో లేదో తెలియదు, పోయేవంత పోతానా మనకు తెలియదు. సో కాబట్టి మంచి కార్యక్రమాన్ని చేయండి, మీకు మంచిది. మొత్తం ప్రపంచమంతా నేను చూడుతున్నా, ఒక చోట కాదు, అన్ని చోట్ల సత్సంగాలు చేస్తున్నారు. మీరు చెప్పిన ఊరు చెప్పండి, మీరు చెప్పిన దేశం చెప్పండి, నేను చెప్తాను. ఆ దేశాలంతా నేను వెళుతున్నా.
పార్వతీపురం మన్యం జిల్లా సంబర గ్రామంలో వెలసిన శ్రీ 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 సంబర పోలమాంబ అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి సిరుమానోత్సవం, అనుపమోత్సవం కన్నుల పండుగ జరిగింది. వివిధ రాష్ట్రాల నుంచి లక్షలాదిగా భక్తులు తరలివచ్చారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం సంబర గ్రామంలో వెలసిన శ్రీ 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 సంబర పోలమాంబ అమ్మవారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ ఉత్సవంలో అమ్మవారి దర్శనార్థం చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి భక్తులు లక్షలాదిగా తరలివచ్చారు. గిరిజన ఆరాధ్య దేవత అయిన పోలమాంబ అమ్మవారి పండుగను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, జిల్లా కలెక్టర్ శ్యాంకుమార్ వారి ఆధ్వర్యంలో అమ్మవారి సిరిమానోత్సవం, అనుపమోత్సవం వైభవంగా జరిగాయి. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు క్యూలైన్లు, మంచినీటి సదుపాయం, చిన్నపిల్లలకు పాలు, అదేవిధంగా మరుగుదొడ్లు, స్నానాల గదులు ఏర్పాటు చేశారు.
ఈరోజు గిరిజనుల జాతర అయినటువంటి శంబర పోలమాంబ జాతరకు విచ్చేసినటువంటి భక్తులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సాలూరు నియోజకవర్గంలో మక్కువ మండలంలో శంబరలో పోలమాంబ, మా స్వగ్రామమైన కబరిపల్లిలో ముత్యాలమ్మ పండగ జరగడం తరతరాలుగా ఇది ఆనవాయితీ. అయితే పోలమాంబ జాతరని రాష్ట్ర పండుగగా గుర్తించి చేసుకోవటంలో మాకు చాలా సంతోషంగా ఉంది. గిరిజనుల ఆరాధ్య దైవమైనటువంటి పోలమాంబ ముత్యాలమ్మలకు ఈ ఈ వారం ఈ మంగళవారం అందరూ ఘటాలతో ఊరేగింపు చేసి రేపు అనుపోత్సవం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు నేను మా పోలమాంబకి పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అదృష్టాన్ని కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా పోలమాంబకు పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది అది చిరకాల కోరిక. అమ్మవారి పండక్కి పట్టు వస్త్రాలు సమర్పించి ఆ అమ్మ ఆ అమ్మను సేవ చేసుకోవడం అనేది ఎంతో ధన్యంగా భావిస్తూ, ముఖ్యంగా రాష్ట్రంలో పండగ కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలు ఇవ్వాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మావుళ్లమ్మ అమ్మవారికి తమిళనాడు తంజావూరుకి చెందిన మేజర్ అరుణ్ లావణ్య దంపతులు బంగారు హారాన్ని విరాళంగా సమర్పించారు. సుమారు ఏడు లక్షల విలువగల డెబ్బై రెండు గ్రాముల మూడు వందల అరవై ఆరు మిల్లీగ్రాముల బంగారంతో తయారు చేసిన హారాన్ని మావుళ్లమ్మకు సమర్పించారు. భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారి చేతుల మీదుగా అమ్మవారికి అందజేశారు. ఆలయ ప్రధాన అర్చకులు, సహాయ కమిషనర్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మేజర్ దంపతులకు ప్రసాదాలు అందజేశారు. శ్రీశైలంలో ముక్కంటి మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. భక్తులు తెల్లవారుజాము నుంచే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారి దర్శనార్థం క్యూలైన్లలో బారులు తీరారు. నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో భక్తులు రద్దీ అనూహ్యంగా పెరిగింది. క్షేత్రమంతా భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. భక్తులు వేకువజాము నుంచే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై దర్శన కంపార్ట్మెంట్లలో బారులు తీరారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ ఈవో అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
నమః శివాయ నటేశ్వరాయ నమః శివాయ నటేశ్వరాయ ఉమావరాయ నమో నమస్తే. ఉమావరాయ నమో నమస్తే. ఉమావరాయ నమో నమస్తే. ఉమావరాయ నమో నమస్తే. నమః శివాయ నటేశ్వరాయ నమః శివాయ నటేశ్వరాయ.
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారిని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం దర్శించుకున్నారు. ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దర్శనార్థం ఆలయం వద్దకు వచ్చిన ఎమ్మెల్యే కోదండరాంకు అర్చకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆలయ ప్రధాన ఆలయంలోని మూలవరుల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ తాయారు అమ్మవారి ఆలయంలో కోదండరాంకు పండితులు వేద ఆశీర్వచనం అందించి శాలువాతో సత్కరించారు.
దేవదేవం భజే దివ్యప్రభావం.
అమావాస్యను పురస్కరించుకొని లోక కళ్యాణార్థం శ్రీశైల దేవస్థానంలో క్షేత్రపాలకుడైన శ్రీ బయలు వీరభద్ర స్వామివారికి విశేష పూజలను నిర్వహించారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఈ పూజలలో పరోక్ష సేవగా జరిపించుకున్నారు. నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో అమావాస్యను పురస్కరించుకుని శ్రీశైల క్షేత్ర పాలకుడైన శ్రీ బయలు వీరభద్రస్వామివారికి విశేష పూజలను నిర్వహించారు. ముందుగా మహాగణపతి పూజను నిర్వహించారు. ఈ పూజాదికాలలో పంచామృతాలతోనూ బిల్వోదకం, కుంకుమోదకం, హరిద్రోదకం, భస్మోదకం, గంగోదకం, పుష్పోదకం, శుద్ధ జలాలతో శ్రీ వీరభద్రస్వామివారికి అభిషేకం జరిపించారు. ఈ స్వామి ఆరాధన వలన గ్రహదోషాలు నివారించబడతాయని, అరిష్టాలన్నీ తొలగిపోతాయని, అభిష్టాలు సిద్ధిస్తాయని పండితులు పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా కోహెడ మండలం కూరేళ్ల శివారులో కొలువైన ప్రతాపరుద్ర సింగరాయ జాతర ఎంతో ప్రఖ్యాతి చెందింది. ఒక్కరోజు మాత్రమే నిర్వహించే ఈ జాతరకు ఉదయం నుంచే నారసింహుడి దర్శనం కోసం సుదూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ప్రకృతి అందాలకు ప్రతిబింబంగా ఉన్న ప్రతాపరుద్ర సింగరాయ జాతర ప్రతి ఏటా పుష్య బహుళ అమావాస్య రోజున జరుగుతుంది. మోయ తుమ్మెదవాగు ఒడ్డున ఎత్తైన కొండల్లో రాతి గుహల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువుతీరాడు. తూర్పు నుండి పడమరకు పారే సెలయేరు భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. అక్కడ పవిత్ర స్నానాలు ఆచరించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. సింగరాయ జాతరలో టమాటా, చిక్కుడుకాయ, వంకాయ మూడు కూరగాయలతో కలిపిన వంట చేసినటువంటి భోజనాలు చేస్తారు. ఈ నీటితో వంటలు చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉంటాయని భక్తుల విశ్వాసం.
పరమవారే సెలయేరు. ఆ సెలయేరులో స్నానం చేసి పుష్యమాసంలో స్నానాలు ఆడితే సకల పాపాలు తొలగిపోతాయని, సకల సంపదలు అష్టైశ్వర్యాలు కలగజేస్తాయని. మరియు ఇక్కడ ప్రావీణ్యతమైనది ఏంటిదంటే వంకాయ, టమాటా, చిక్కుడుకాయ కూరలతోటి శాకాహార భోజనంతో చేసినట్టయితే, ఈరోజు తిన్నట్టయితే సకల మాధుర్యమైన రుచికరమైన పదార్థంగా అమృతంలాగా తినడం జరుగుతుంది. కావున ఇటువంటి సందర్భాన్ని వినియోగం చేసుకున్న వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు, ఇష్ట సంపత్తు కలుగజేయాలని సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలోని భక్తరామదాసు ధ్యాన మందిరంలో భద్రాద్రి దేవస్థానం భాషా సాంస్కృతిక శాఖ వారి ఆధ్వర్యంలో రామదాసు మూడు వందల తొంభై రెండవ జయంతి ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో జరిగే ఈ ఉత్సవాలకు వివిధ రాష్ట్రాల నుంచి పలువురు రామదాసు భక్తులు హాజరు కానున్నారు. మొదటి రోజు సీతారామచంద్ర స్వామివారికి అభిషేకాలు, నగర సంకీర్తన, రెండవ రోజు రామదాసు కీర్తనల గోష్ఠిగానం, కళాకారులతో కీర్తనలు, సంగీత సభ, మూడవ రోజు సంగీత నృత్య కార్యక్రమాలతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇది ఈనాటి గుడి గంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.